కోటిలింగాలపేటలో రాబోయే వర్షాకాలం నాటికి వర్షపు నీటిని రెగ్యులర్గా వచ్చే నీటిని వేరు చేసే విధంగా రెండు పంపింగ్ స్కీములను నిర్మించేందుకు చర్యలు చేపడతామని, దీనికి కార్యాచరణ ప్రణాళికలు వేయాలని నగర పాలక సంస్థ అధికారులకు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. గురువారం కోటిలింగాలపేట టెన్ ఎమ్మెల్డీ పంపింగ్ స్టేషన్ను సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, ఇన్ఛార్జ్ జిల్లా joint collector, municipal commissioner Dinesh Kumar, engineering అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి మాట్లాడుతూ కోటిలింగాలపేట దశాబ్దాలుగా ఉన్న సమస్య అని, పైనుంచి వచ్చే వర్షపు నీరు కిందికి పోయే మార్గం లేనందున అక్కడ స్టోరేజ్ అవ్వటం వలన ఈ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. దీనికి శాశ్వత పరిష్కారాన్ని చేపట్టే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రెండు వేల పద్నాలుగులో ప్రస్తుతం ఉన్న పంపింగ్ స్కీమ్ను అప్పటి ప్రభుత్వం పుష్కరాల సమయంలో నిర్మించిందన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండవ పంపింగ్ స్కీమ్ను నిర్మిస్తే కోటిలింగాల ప్రాంతవాసుల సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకు ప్రతిపాదించిన గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. రెండు పంపింగ్ స్కీములను కట్టాలని, అందుకు అవసరమైతే పేపర్ మిల్ సహకారాన్ని కూడా తీసుకోవాలని శాసనసభ్యులు అన్నారు. ఈ ప్రాంతవాసుల సమస్యను పూర్తిగా పరిష్కరించే విధంగా ఏ విధమైన చర్యలు చేపట్టాలనే ఆలోచనతో నగర పాలక సంస్థ చేపడుతుందన్నారు. వచ్చే వర్షాకాలం నాటికి పంపింగ్ స్కీమ్ ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేసి శాశ్వతంగా పరిష్కరిస్తామన్నారు. అదనపు commissioner P M Satyaveni, S E Pandurangarao, municipal engineering సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
కోటిలింగాలపేట దశాబ్దాలుగా చాలా పెద్ద సమస్య. ఏదైతే వర్షపు నీరుందో ఆ పై ప్రాంతం నుంచి అంతా కూడా ఇక్కడికే రావడం, ఇదొక స్టోరేజ్ పాయింట్ అవ్వడం, అన్ని వీధులు నీట మునగడం, దోమలతోటి నీటితోటి ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం చేయాలన్నది ఒక ఆలోచన తెలుగుదేశం పార్టీగా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా సెకండ్ పంపింగ్ స్టేషన్ కట్టినట్లయితే ఇక్కడ శాశ్వత పరిష్కారం అనే ఆలోచనతో అప్పుడున్న కార్పొరేటర్ టీడీపీ వ్యక్తి కూడా ప్రతిపాదించక గత ఐదు సంవత్సరాలు అంటే వైసీపీ ఉన్నప్పుడు సంపూర్ణంగా దీన్ని నిర్లక్ష్యానికి వ్యవహరించారు. ఎక్కడ ఏ విధమైన కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడు గౌరవ కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ రావడం, ఏ విధంగా దీన్ని చెయ్యాలి, వర్షపు నీరుని ఎలా తీసుకెళ్ళాలి, రెగ్యులర్గా వచ్చే నీటిని ఎలా తీసుకెళ్ళాలన్న దాని మీద రెండు పంపింగ్ స్టేషన్స్ కట్టాలి, పక్కనే ఉన్న పేపర్ మిల్ వారి యొక్క సహకారం తీసుకోవాలి, ఇక్కడ ప్రజలు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా ఉండే విధంగా కార్యక్రమం చెయ్యాలన్న దాని మీద ఇప్పుడే అంత విజిట్ చేయడం జరిగింది. అన్నీ కూడా ఆన్ పేపర్ పెట్టి దగ్గరలోనే, అంటే వర్షాకాలం మొదలెట్టలేము కాబట్టి వచ్చే మాన్సూన్కి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి కోటిలింగాలపేట సమస్యకి శాశ్వత పరిష్కారం చేయాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తాం.